నమస్కారం. మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన శుభకార్యాలకు శుభారంభం కావాలంటే సరైన వేదికను ఎంచుకోవడం చాలా ముఖ్యం. అందుకే మీకోసం ప్రత్యేకంగా ఆకట్టుకునే వాతావరణంతో, అన్ని సౌకర్యాలతో సిద్ధంగా ఉంది విఎల్ కన్వెన్షన్. రాత్రి వెలుగుల్లో మెరిసే అందమైన భవనం మొదటి చూపులోనే మీ వేడుకకు ప్రత్యేకతను చాటుతుంది. ఆకర్షణీయమైన ఎంట్రన్స్తో అతిథులను ఆహ్వానించే వాతావరణం, ప్రతి అడుగులో ఒక ఆత్మీయ అనుభూతి. ఫస్ట్ ఫ్లోర్లో విస్తారమైన, పూర్తిగా ఏసీ సౌకర్యంతో కూడిన డైనింగ్ హాల్. శుభ్రత, సౌకర్యం, విశాల స్థలం అన్నీ ఒకే చోట. మీ అతిథులు ఆనందంగా భోజనం ఆస్వాదించేలా ప్లాన్ చేసిన చక్కని డైనింగ్ సెటప్. సెకండ్ ఫ్లోర్లో అందమైన లైటింగ్, ఆకట్టుకునే ఇంటీరియర్ డిజైన్తో పూర్తిగా ఏసీ సౌకర్యంతో కూడిన విశాలమైన ఫంక్షన్ హాల్. ఇక్కడ జరిగే వివాహాలు ఆనందంగా సాగిపోయే రిసెప్షన్లు, అందమైన ప్రారంభాలకు వేదికైన ఎంగేజ్మెంట్లు, పిల్లల చిరునవ్వులతో నిండిన బర్త్ డే పార్టీలు, సంప్రదాయబద్ధంగా నిర్వహించే మెచ్యూర్ ఫంక్షన్లు, ప్రొఫెషనల్గా నిర్వహించే కంపెనీ మీటింగ్స్, ఈ అన్నింటికీ సరిపోయేలా డిజైన్ చేయబడిన ఒకే ఒక సంపూర్ణ వేదిక విఎల్ కన్వెన్షన్. థీమ్ ఏదైనా కావచ్చు, డెకరేషన్ ఎంత గ్రాండ్గా కావాలన్నా మీ వేడుకకు తగ్గట్టుగా హాల్ మారుతుంది, వాతావరణం మెరుస్తుంది, జ్ఞాపకాలు మిగులుతాయి. విశాలమైన సీటింగ్ అరేంజ్మెంట్, ఫోటోగ్రఫీకి అద్భుతమైన బ్యాక్ డ్రాప్స్ ప్రతి ఈవెంట్ను మరింత ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ను చూద్దాం. థర్డ్ ఫ్లోర్లో అత్యుత్తమ సౌకర్యాలతో ఎనిమిది ఏసీ రూమ్స్ ఏర్పాటు చేయబడ్డాయి. వధూవరులు, కుటుంబ సభ్యులు, అతిథులు సౌకర్యంగా విశ్రాంతి తీసుకునేందుకు ఈ గదులు ఎంతో అనుకూలంగా ఉంటాయి. శుభ్రత, గోప్యత, సౌకర్యం, ఈ మూడు అంశాలకు మేము ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తాము. గ్రౌండ్ ఫ్లోర్ విషయానికి వస్తే, విస్తారమైన పార్కింగ్ సౌకర్యం మీ అతిథులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా వాహనాలను నిలిపే అవకాశం కల్పిస్తుంది. అన్ని ఫ్లోర్లకు సులభంగా చేరుకునేందుకు ఆధునిక లిఫ్ట్ సౌకర్యం. వృద్ధులు, మహిళలు, పిల్లలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్లోర్ నుంచి ఫ్లోర్కు సౌకర్యంగా వెళ్లేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన లిఫ్ట్. ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు ఇరవై నాలుగు ఏడు సీసీ కెమెరా పర్యవేక్షణలో పూర్తి భద్రతతో ఉంటాయి. అందుబాటు ధరలతో, నాణ్యమైన సౌకర్యాలతో మీ ప్రతి వేడుకను మరపురాని జ్ఞాపకంగా మార్చడమే మా లక్ష్యం. మీ నమ్మకమైన చిరునామా విఎల్ కన్వెన్షన్, జగన్నాథపురం, కాకినాడ, నరసింహం రోడ్డు. బుకింగ్ కోసం సంప్రదించండి జ్యోతి సైకిల్ స్టోర్ ఓనర్ గారు. ఫోన్ నంబర్ ఆరు మూడు సున్నా తొమ్మిది రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది మూడు ఒకటి. ధన్యవాదాలు.